Hi everyone, welcome back to my channel. ఈ వీడియోలో మరికొన్ని మంచి టిప్స్తో మీ ముందుకు వచ్చేసాను. ప్రతి ఒక్క టిప్పు కూడా చాలా యూస్ఫుల్ కాబట్టి ఏ టిప్పు మిస్ అవ్వకుండా వీడియోని లాస్ట్ వరకు చూసేయండి. ఫస్ట్ టిప్ చూసేద్దామా? మనం వర్షాకాలంలో గొడుగులను అయితే అందరం వాడుతూనే ఉంటాం కదా. సో ఈ గొడుగులు వాడేసి మనం దాచుకున్నప్పుడు ఇలా క్యాండిల్ని రబ్ చేసేయండి. ఇక్కడ ఈ కార్నర్స్ ఎక్కడైతే ఉన్నాయో ఈ కార్నర్స్లో క్యాండిల్ని రబ్ చేయడం వల్ల ఏమవుతుందంటే మనం ఓపెన్ చేసినప్పుడు క్లోజ్ చేసినప్పుడు మూమెంట్ అనేది చాలా బాగుంటుంది. అలా అంటే ఫ్రీగా ఓపెన్ చేయడానికి క్లోజ్ చేయడానికి వీలుగా ఉంటుందన్నమాట. తుప్పు పట్టకుండా చాలా రోజులు పాడవకుండా ఉంటాయి గొడుగులు. తప్పకుండా ఈ టిప్ని ఫాలో అవ్వండి. నెక్స్ట్ టిప్ చూసేద్దామా? వర్షాకాలం వచ్చిందంటేనే ఏవో ఒక బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్లు, వైరస్లు స్ప్రెడ్ అవుతూనే ఉంటాయి. ముఖ్యంగా ఇలా మనం వెజిటేబుల్స్ కట్ చేసి ఇలా వదిలేసినట్టయితే ఆ ప్లేస్లో ఫంగస్లు, బ్యాక్టీరియా అటాక్ అవుతుందన్నమాట. సో మనం ఆ ఫుడ్ని మళ్ళీ వండుకుని తినడం వల్ల మనకి జబ్బున బారిన పడుతూ ఉంటాము. ముఖ్యంగా ఇలా సొరకాయ లాంటివి మనం సగం కట్ చేసి సగం ఫ్రిడ్జ్లో దాచుకుంటూ ఉంటాం కదా. సో ఇలా కట్ చేసిన సొరకాయని దానికి సరిపడే సైజు గ్లాస్ కానీ గిన్నె కానీ ఇలా క్లోజ్ చేసి పెట్టుకుని అప్పుడు స్టోర్ చేసుకోవాలి. ఇలా స్టోర్ చేసుకోవడం వల్ల ఎలాంటి బ్యాక్టీరియా కానీ ఫంగస్లు కానీ చేరకుండా ఉంటాయి. నెక్స్ట్ టిప్ చూసేద్దామా? వర్షాకాలంలో ఈ టమాటాల రేట్ అయితే మండిపోతూ ఉంటాయి కదా. అలాగే ఇంటికి తెచ్చుకున్న టమాటాలేమో పాడైపోతూ ఉంటాయి. ఇలా టమాటాలు పాడవకుండా ఉండాలంటే మనం ఒక చిన్న ఆయిల్ చుక్క తీసుకుని కొంచెం ఆయిల్ని తీసుకుని ఇలా ఈ పైన ఈ పార్ట్లో వేసుకుని రబ్ చేసుకుని స్టోర్ చేసుకుంటే, ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే చాలా రోజులు ఇవి పాడవకుండా ఉంటాయి అన్నమాట. నెక్స్ట్ టిప్ చూసేద్దామా? మనం నెయిల్ పాలిష్లు తెచ్చుకుని ఇంట్లో పెట్టుకుంటూ ఉంటాము. అవి కొన్ని రోజులకి మనం క్యాప్ ఓపెన్ చేద్దామంటే ఓపెన్ అవ్వదు, చాలా గట్టిగా పీసిపోతూ ఉంటాయి కదా. ఇలా టైట్గా అయిపోయిన క్యాప్స్ని ఓపెన్ చేయాలంటే ఒక్క చుక్క నెయిల్ పాలిష్ రిమూవర్ ఉంటే నెయిల్ పాలిష్ రిమూవర్ని ఒక్క చుక్క ఈ గ్యాప్లో వేసుకుని మనం ఓపెన్ చేసినట్టయితే ఓపెన్ అయిపోతుంది. అలా మన దగ్గర నెయిల్ పాలిష్ రిమూవర్ లేకపోతే ఇలా ఏదో ఒక బాడీ స్ప్రే ఉంటుంది కదా, సో ఆ బాడీ స్ప్రేని లైట్గా స్ప్రే చేసి 2 minutes ఆగి మనం ఓపెన్ చేస్తే ఈజీగా ఓపెన్ అయిపోతుంది అనమాట. తప్పకుండా ట్రై చేయండి. ఈ టిప్స్ అన్నీ ట్రై చేసి వర్కౌట్ అయ్యాయో లేదో కామెంట్ సెక్షన్లో చెప్పడం మర్చిపోవద్దే. నెక్స్ట్ టిప్ చూసేద్దామా? వర్షాకాలంలో ఈ తాళాలు కూడా చాలా తుప్పు పట్టేస్తూ ఉంటాయి. ముఖ్యంగా బయట ఉండే తాళాలు అంటే వానలో తడిచే తాళాలు, గేట్లకి వేసే తాళాలు ఇలాంటివి ఉంటాయి కదా. సో ఇవి ఎక్కువగా తుప్పు పట్టేస్తూ ఉంటాయి. ఇలా తుప్పు పట్టిన తాళాలు ఈజీగా మూమెంట్ ఉండాలి, తొందరగా పాడవకుండా ఉండాలంటే అప్పుడప్పుడు ఇలా వ్యాజిలిన్ని కానీ ఆయిల్ని కానీ అప్లై చేసుకుంటూ ఉండాలి. ఇలా వ్యాజిలిన్ కానీ ఆయిల్ కానీ అప్లై చేయడం వల్ల మూమెంట్ బాగుంటుంది. అలాగే ఎక్కువ రోజులు తుప్పు పట్టకుండా ఎక్కువ రోజులు మనం వాడుకోవచ్చు.
తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ కూడా చూసేద్దామా? ఈ వర్షాకాలం వచ్చిందంటేనే జలుబులు, దగ్గులు ఇవన్నీ చాలా కామన్ కదా. ముఖ్యంగా జలుబు చేసినప్పుడు ముక్కు బ్లాక్ అయిపోయి, నైట్ టైమ్స్లో ముక్కు బ్లాక్ అయిపోయి అస్సలు నిద్ర పట్టదు కదా. సో అలాంటి ప్రాబ్లం ఏమి ఉండదండి. మనం ఇన్హేలర్ యూస్ చేయనవసరం లేదు. ఇలా కొన్ని మిరియాలను తీసుకుని ఇలా ఫోర్క్ పైన పెట్టుకుని గ్యాస్ పైన కాల్చిన తర్వాత దాని నుంచి వచ్చే పొగని పీల్చుకుంటే అస్సలు ముక్కులు బ్లాక్ అవ్వనమాట. మీరు పడుకునే ముందు ఇలా ఈ వాసన పీల్చి పడుకుంటే మీ ముక్కు బ్లాక్ అవ్వకుండా హాయిగా నిద్ర పడుతుంది. ఎలాంటి ఇన్హేలర్లు కొని వాడవలసిన అవసరం లేదు. 4 మిరియాల గింజలు ఉంటే సరిపోతాయి. అలాగే కొంతమంది డ్రాప్స్ కూడా వాడతారు, అవి కూడా ఏం అవసరం లేదండి. ఈ మిరియాల పొగను పీల్చుకునేటప్పుడు మీరు ఒక జాగ్రత్త అయితే ఫాలో అవ్వండి. సో మనం ఇలా ఎక్కువ మిరియాలు వేసుకోవడం వల్ల ఎక్కువ ఘాటు వస్తుందన్నమాట. సో ఆ ఘాటుని మీరు తట్టుకోగలుగుతారో లేదో చూసుకోండి. సో మీరు తట్టుకోలేకపోతే ఊరికే రెండో మూడో గింజలు వేసుకుని కాల్చుకుని ఆ స్మెల్ని చూడండి. ఎక్కువ ఘాటైనా పర్వాలేదు అనుకుంటే ఎక్కువ గింజలు వేసుకోండి, లేకపోతే తగ్గించి వేసుకోండి. తప్పకుండా ట్రై చేసి వర్కౌట్ అయిందో లేదో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ మధ్యకాలంలో ఏ వస్తువులు కొనుక్కున్నా అవి కల్తీవేమో అని అనుమానం వస్తుంది కదా. మీరు తెచ్చుకున్న బియ్యం కల్తీ ఏమో అని మీకు అనుమానం ఎప్పుడైనా వస్తే ఈ టిప్ని ట్రై చేయండి. బియ్యంలో ప్లాస్టిక్ బియ్యం కలిపి అమ్ముతున్నారని చెప్పి ఈ మధ్య న్యూస్ చాలా చూసాం కదా. సో అలా మీకు ఏమైనా అనుమానం వచ్చుంటే, అంటే మీ రైస్లో ప్లాస్టిక్ బియ్యం కలిసాయి అన్న అనుమానం వచ్చినట్టయితే ఇలా ట్రై చేయండి. కొన్ని బియ్యం గింజలు తీసుకుని ఇలా గ్యాస్ బర్నర్ పైన వేసి కాల్చండి బాగా. అవంతా బాగా మాడిపోయేంత వరకు చూడండి. సో ఎక్కడైనా గింజ ముద్దగా ప్లాస్టిక్ కారినట్టుగా కారితే అది ప్లాస్టిక్ గింజ అని అర్థము, లేకపోతే అవి ఒరిజినల్ బియ్యం అని అర్థం అనమాట. ఈ గింజలు ఇలా బాగా మాడిన తర్వాత బర్నర్ వేడి చల్లారిన తర్వాత ఇలా చేత్తో నలిపి చూస్తే ఇలా పొడిలా రావాలి. ఇలా పొడిలా వస్తే అవి ఒరిజినల్ బియ్యము, లేకపోతే ప్లాస్టిక్ బియ్యం అని. ఏ ఒక్క గింజ అయినా సరే ముద్దగా జిగురులా ఉన్నట్టయితే అది ప్లాస్టిక్ బియ్యం అని అర్థం. అప్పుడు మీ బియ్యంలో ప్లాస్టిక్ కలిసిందని అర్థం అనమాట. ఇలా మీ బియ్యంలో ప్లాస్టిక్ కలిసిందా లేదా అన్నది చెక్ చేసుకోండి. నెక్స్ట్ ఒక డిఐవై చేద్దాము. మన ఇంట్లో ఇలాంటి ప్లాస్టిక్ బాటిల్స్ అయితే ఉంటాయి కదా. సో ఈ ప్లాస్టిక్ బాటిల్స్ని ఇక్కడ చూపిస్తున్న విధంగా డ్రా చేసుకోండి. సో ఇలా డ్రా చేసుకున్న పార్ట్ని నైఫ్ లేదా బ్లేడ్ సాయంతో మీకు ఎలా వీలుగా ఉంటే అలా కట్ చేసి పెట్టుకోండి. ఇక్కడ చూపించిన విధంగా ఇలా కట్ చేసిన బాటిల్కి మనం హోల్స్ పెట్టుకోవాలి. ఏదైనా ఒక ఐరన్ ఊసని కాల్చుకుని ఇలా హోల్స్ చేసుకోవాలి. చూసారు కదా ఇక్కడ చూపిస్తున్న విధంగా.
చూసారు కదా, ఇక్కడ చూసారు కదా, ఇవన్నీ కూడా హోల్స్ చేసేసుకున్నాను. అలాగే ఈ పైన ఈ ప్లేస్లో కూడా 2 హోల్స్ చేసుకోవాలి. మనం తాడు కట్టుకుని వేలాడదీసుకోవడానికి వీలుగా ఇలా తాడుని కట్టుకుని ముడి వేసుకోవాలి. ఇలా ముడి వేసుకున్నట్టయితే మనం గోడకి తగిలించుకోవడానికి ఈజీగా ఉంటుంది. చూసారు కదా, ఈ బాటిల్స్లో ఇలా ఉల్లిపాయలు కానీ టమాటాలు కానీ ఎలాంటి వెజిటేబుల్స్ అయినా మనం ఇలా చక్కగా హ్యాంగ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనకి వర్షాకాలంలో గోర్లు పుచ్చిపోవడం కానీ, గోర్లు పక్కన మట్టి చేరి అది చాలా నొప్పి వస్తూ ఉంటుంది కదా, ఒండ్రు అంటూ ఉంటారు. సో అలా అయినా కానీ గోర్లు నొప్పి కానీ ఏవైనా సరే, గోర్లకు వచ్చే ప్రాబ్లమ్స్ ఏవైనా సరే ఈజీగా పోగొట్టుకోవచ్చు అనమాట. ఇలా ఉల్లిపాయని బాగా వేడి చేసుకోవాలి. ఇలా మంట పైన ఇలా వేడి చేసిన ఉల్లిపాయని ఇలా హాఫ్గా కట్ చేసుకుంటే మనకి లేయర్స్ లాగా వచ్చేస్తాయి. ఇవి కొంచెం వేడిగా ఉన్నప్పుడే మనం ఇలా పెట్టేసుకోవాలన్నమాట. సో మీ గోర్లు పుచ్చినా సరే, గోర్లు సందులో మట్టి చేరి ఇబ్బందిగా ఉన్నా సరే చాలా మంచి రిలీఫ్ అయితే వస్తుందన్నమాట. అస్సలు పెయినే ఉండదు. సో మీకు ఎలాంటి పెయిన్ ఉన్నా సరే మార్నింగ్ కల్లా అంతా తగ్గిపోతుందన్నమాట. సో ఇలా పెట్టుకుని కూర్చోవడం ఇబ్బందిగా ఉంటే ఇలా పెట్టుకున్న తర్వాత ఒక సాక్స్ వేసుకోవడం కానీ, లేకపోతే ఏదైనా రబ్బర్ బ్యాండ్ వేసుకున్నట్టయితే అవి కదలకుండా మార్నింగ్ వరకు ఉంటాయి. మనందరి ఇంట్లలో షాపింగ్ బ్యాగ్స్ ఉంటాయి కదా, మరి ఈ షాపింగ్ బ్యాగ్స్ని మనం అటు ఇటు పాడేయకుండా నీట్గా ఎలా ఆర్గనైజ్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఇవి మనం ఇలా నీట్గా ఆర్గనైజ్ చేసుకోవడం వల్ల తీసుకోవడానికి పెట్టుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. అలాగే నీట్గా నలిగిపోకుండా ఉంటాయి అన్నమాట. చూసారు కదా, బ్యాగ్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకుంటున్నాను. చేసిన తర్వాత మన హ్యాండిల్ ఏదైతే ఉంటుందో ఒక హ్యాండిల్ని ఇటువైపుగా తీసి ఈ హ్యాండిల్లోంచి తీసుకోవాలి, ఇక్కడ చూపిస్తున్న విధంగా. ఇలా ఒకసారి మనం బ్యాగ్ని క్లోజ్ చేసిన తర్వాత అది మనం తిరిగి ఓపెన్ చేస్తే కానీ మళ్ళీ ఓపెన్ అవ్వదు. సో మనం ఎక్కడ పెట్టినా కూడా ఊడిపోకుండా నీట్గా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. ఇలా ఫోల్డ్ చేసుకున్న ఈ బ్యాగ్స్ అన్నీ కూడా ఒక బాక్స్లోనైనా దేంట్లోనైనా స్టోర్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఇలా ఫోల్డ్ చేసుకుని పెట్టుకున్న బ్యాగ్స్ అన్నీ కూడా ఇలా ఒక బాక్స్లో స్టోర్ చేసుకుంటున్నాను. శారీకి వచ్చే బాక్సెస్ కానీ స్వీట్ బాక్సెస్ కానీ ఏవైనా యూస్ చేయొచ్చు. ఇలా ఒక బాక్స్లో స్టోర్ చేసుకుని ఒక దగ్గర పెట్టుకుంటే తీసుకోవడానికి పెట్టుకోవడానికి చాలా ఈజీగా ఉంటాయి. ఇప్పుడు మనం గ్యాస్ స్టవ్ రిపేర్ ఎలా చేసుకోవాలో చూసేద్దాము. మీ మంట చిన్నగా వచ్చినా, అంటే సిమ్లో పెట్టితే ఆరిపోయినా, లేకపోతే మంట చిన్నగా వచ్చినా, లేకపోతే ఎలాంటి ప్రాబ్లమ్స్ అయినా మీ గ్యాస్ స్టవ్కి ఎలాంటి ప్రాబ్లం ఉన్నా క్లియర్ అయిపోతుంది అనమాట. ఇది ఒకసారి చూస్తే నేను మీకు సపరేట్ వీడియో కూడా చేసి పెట్టాను, లింక్ కావాలంటే డిస్క్రిప్షన్లో ఇస్తాను. ముందుగా ఇక్కడ చూపిస్తున్న విధంగా నట్లను అయితే ఇప్పేసుకోవాలి. ఇక్కడ ఫ్రంట్ సైడ్ ఉన్న నట్లన్నీ ఇప్పేసిన తర్వాత గ్యాస్ స్టవ్ని బ్యాక్ సైడ్ తిప్పుకోవాలి. మనం తీసిన నట్స్ అన్నీ ప్రతిదాన్ని జాగ్రత్త పెట్టుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు ఇలా బ్యాక్ సైడ్ తిప్పిన తర్వాత ఈ బర్నర్స్కున్న ఈ నట్స్ని కూడా ఇప్పేసుకోవాలి.
చూసారు కదా, ఈ స్క్రూస్ తీసేసిన తర్వాత మనకి బర్నర్స్ వచ్చేస్తాయి అన్నమాట. బర్నర్స్ వచ్చేసిన తర్వాత మనం పైన ఉన్న ఆ పైప్ ఏదైతే ఉందో దాన్ని రిపేర్ చేసుకోవాలి. సో మెయిన్ పార్ట్ అంతా కూడా ఈ పైప్లోనే ఉంటుంది. చూసారు కదా, ఈ పైప్ తీసిన తర్వాత మనం దీన్ని ఇలా ప్రెస్ చేసి పట్టుకుంటే ఒక చిన్న స్క్రూ అయితే కనపడుతుంది. చూసారా, ఈ చిన్న స్క్రూని మనం తీసేసుకోవాలి. ఈ చిన్న స్క్రూని మనం తీసిన తర్వాత మనకి ఈ పార్ట్స్ అన్నీ ఓపెన్ అవుతాయి. చూసారు కదా, ఇక్కడ నాకు 4 పార్ట్స్ వచ్చాయి. సో 3 పార్ట్స్ ఆల్రెడీ వచ్చేసాయి, 4th part కూడా తీసేసాను. చూసారు కదా, ఈ విధంగా ఉంటాయి ఈ పార్ట్స్ అన్నీ కూడా. సో ప్రతిదాన్ని కూడా నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఫ్రంట్ సైడ్ పార్ట్స్ అన్నీ తీసేసిన తర్వాత బ్యాక్ సైడ్ ఈ విధంగా స్క్రూ ఉంటుందన్నమాట. ఈ స్క్రూకి నెంబర్ ఉంటుంది. సో ఈ నెంబర్ని మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. అంటే మన ఫ్లేమ్ ఎక్కువ కావాలంటే ఎక్కువ నెంబర్ ఉన్న స్క్రూని తెచ్చుకోవాలి. తెచ్చుకుని పెట్టుకోవడం వల్ల ఎక్కువ ఫ్లేమ్ వస్తుంది. అలాగే తక్కువ ఫ్లేమ్ కావాలి అనుకుంటే తక్కువ నెంబర్ ఉన్న ఫ్లేమ్ని తక్కువ నెంబర్ ఉన్న స్క్రూని తెచ్చుకుని పెట్టుకోవాలి. సో ఇప్పుడు పార్ట్స్ అన్నీ రిమూవ్ చేస్తాం కదా, ఇప్పుడు ఈ పైప్ అంతా కూడా నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఈ విధంగా క్లాత్ పెట్టుకొని లోపల మొత్తం క్లీన్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు తీసేసిన పార్ట్స్ని కూడా క్లీన్ చేసుకుందాము. చూసారు కదా, ఇలా ఆయిల్లో నానబెట్టి తీస్తే ఈజీగా వచ్చేస్తుంది దీంట్లో ఉన్న మట్టి అంతా కూడా. చూసారా ఎలా క్లీన్ చేస్తున్నానో. సో ఈ పార్ట్స్ అన్నిటిలోని ఇలా మట్టి చేరడం వల్లే గ్యాస్ అన్నది సరిగ్గా మండదు. సో మనకి ఎలాంటి మెకానిక్ అవసరం లేదండి, మనకి మనమే ఇలా గ్యాస్ స్టవ్ని క్లీన్ చేసేసుకోవచ్చు. సో ఇలా ఒక పార్ట్కి అయితే సేఫ్టీ పిన్ కూడా దూరనంత చిన్న గ్యాప్ ఉంటుంది. సో దాన్ని ఇలా వైర్ తోటి క్లీన్ చేసుకోవాలి. మన కరెంట్ వైర్లో వైర్ ఉంటుంది కదా, తీగలు ఉంటాయి కదా, సో ఆ తీగతోటి క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఈ క్లీన్ చేసిన పార్ట్స్ అన్నీ రివర్స్ ఎలా పెట్టుకోవాలో చూపిస్తున్నాను. చూసారు కదా, ఈ విధంగా పెట్టుకోవాలి. ఫస్ట్ మనం ఏదైతే స్క్రూ తీసామో ఆ స్క్రూని కూడా మనం పెట్టేసుకోవాలి. అలాగే బ్యాక్ సైడ్ స్క్రూ కూడా పెట్టేసుకుంటున్నాను. అంతేనండి, మన గ్యాస్ స్టవ్ రిపేర్ అయిపోయినట్టే. సో మనం చేయవలసిన మెయిన్ రిపేర్ అంతా ఈ పైప్లోనే ఉంటుంది కదా. ఈ పైప్ క్లీనింగ్, మళ్ళీ తిరిగి పెట్టడం అవన్నీ కూడా చూసాం కదా. ఇప్పుడు పైప్ని కూడా తిరిగి సెట్ చేసేద్దాము. చూసారు కదా, ఇలా సెట్ చేసిన తర్వాత ఫ్రంట్ సైడ్ నుంచి ఈ నట్లను కూడా బిగించే స్క్రూస్ని కూడా టైట్ చేసేసుకోవాలి. ఇలా స్క్రూస్ కూడా టైట్ చేసిన తర్వాత బర్నర్స్ పెట్టి బర్నర్స్ని కూడా టైట్ చేసుకోవాలి. ఇలా మనం గ్యాస్ స్టవ్ రిపేర్ చేసిన తర్వాత ఎలా మండుతుందో చూద్దాము. సో ముందైతే ఈ పెద్ద బర్నరు ఎప్పుడూ కూడా బాగానే మండేదన్నమాట. సో ఎప్పుడూ ఫ్లేమ్ బాగానే వచ్చేది, ఇప్పుడు కూడా బాగా వస్తుంది. కానీ ఈ చిన్న బర్నర్ ఏదైతే ఉందో అది ఎప్పుడూ కూడా సరిగ్గా మండేది కాదు, చాలా తక్కువ ఫ్లేమ్ వచ్చేది. కానీ ఇప్పుడు చూసారు కదా ఎంత బాగా ఫ్లేమ్ వస్తుందో. సో లైటింగ్కి మీకు అర్థం కాకపోవచ్చు, కానీ ముందు కంటే ఇప్పుడు చాలా బాగా ఫ్లేమ్ వస్తుంది. ఇలా ఏ మెకానిక్ అవసరం లేకుండా మీకు మీరే మీ గ్యాస్ స్టవ్ని రిపేర్ చేసుకోవచ్చు. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. Thanks for watching my channel. మరో మంచి వీడియోతో కలుద్దాం. Until then take care, bye bye.